ఎస్కోట మండలం పల్లపు దుంగాడలో మంగళవారం నాడు తుపాకీతో చిన్నాన్నను చంపిన నిందితుడిని బొడ్డవార రైల్వే స్టేషన్ సమీపంలో పోలీసులు పట్టుకున్నారు. డీఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ,
నాటు తుపాకీతో కాల్చి చంపేశాడు ఇరవై ఎనిమిదవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకి. ఆ రిపోర్ట్ మీద మన ఎస్కోట సిఐ గారు విఎన్ మూర్తి గారు మర్డర్ కేసు కింద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేశారు. ఆ దర్యాప్తులో భాగంగా అక్కడ పల్లపు దొంగాడ వెళ్ళడం గట్టా జరిగింది. ఈరోజు ముప్పై ఒకటవ తారీఖున ఉదయం ఐతన్నపాలెం జంక్షన్ దగ్గర ఇన్ఫర్మేషన్ వస్తే సిఐ గారు, మన చంద్రశేఖర్ ఎస్ఐ వీళ్ళందరూ కలిపి అక్కడికి ఐతన్నపాలెం జంక్షన్కి వెళ్తే ఈ కేసులో ముద్దాయిన సీదిరి నాగులు ఇలియాస్ నాగరాజు ముప్పై ఐదు సంవత్సరాలైన వ్యక్తి అక్కడ బొడవారి రైల్వే స్టేషన్ వైపు నుంచి నడుచుకుని వస్తుంటే అనుమానాస్పద స్థితిలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంట్రాగేట్ చేస్తే రైల్వే స్టేషన్ చివర అవతల ఆ తుప్పల్లో ఈ నేరానికి ఉపయోగించిన తపంచా ఉన్నదని చెప్పాడు. అక్కడికి వెళ్ళి ఆ వెపన్ని, కంట్రీ మేడ్ వెపన్ అది, దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇది ఎందుకు ఇలా జరిగింది అంటే, ఇప్పుడు ఈ కంప్లైంట్ ఎవరైతే నాగమణి ఉన్నారో వాళ్ళు నాన్నగారైన సీదిరి రాములు గారికి ఈ సీదిరి నాగరాజు వీళ్ళిద్దరికీ కూడా ఆస్తి తగువులు ఉన్నాయి. ఈ ఆస్తి ఏంటంటే రెండు ఎకరాల భూమి, ఇది చిట్టింపాడు గ్రామంలో ఉంది. రెండు ఎకరాల భూమి నీకు ఎలాగా ఆడపిల్లలే కదా, మగపిల్లలు లేరు కదా, ఆ భూమి ఇచ్చిమని ఈ నాగరాజు అనే వ్యక్తి సీదిరి రాములు మృతుడిని సొంత చిన్నాన్ని అడిగాడు. అడిగితే అతను ఇవ్వలేదు. ఆ భయం కొద్దీ ఈ ఎవరైతే ఈ సీదిరి రాములు గత మూడు సంవత్సరాల నుంచి కూతురు దగ్గర పల్లపు దొంగాడు వచ్చి ఉంటున్నాడు. భూమి ఎన్నిసార్లు అడిగినా ఇవ్వట్లేదనే ఉద్దేశంతో కోపంతో ప్లాన్ చేసి ఈ సీదిరి నాగరాజు అనే వ్యక్తి అతని దగ్గర ఉన్న నాటు తుపాకీతో తేదీ ఇరవై ఎనిమిది సాయంత్రం పల్లపు దొంగాడు పొలంలో ఈ ఇతను పొలం పనులు సీదిరి రాములు చేసుకుంటుండగా ఆ తుప్పల్లోంచి కాల్చి చంపడం జరిగింది.